సాంబశివారెడ్డి తెలుగు భజన్ ఛానల్లో నేడు కథానాయకుడు చిత్రములో ముత్యాల జల్లు కురిసే అనే పాట బాణీలో కళ్యాణ వెంకటేశ అనే పాట మీకోసం ఈరోజు. రచన అఖుముకి కృష్ణంరాజు గారు, vice president, Seven Hills Hospital, Mumbai.
కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష, కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష, కరుణామయుడ లక్ష్మీ ప్రియుడ గోవింద, కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష. కురులు ఇచ్చే భక్తులకైతే దర్శనమిస్తావయ్యా, కురులు ఇచ్చే భక్తులకైతే దర్శనమిస్తావయ్యా. తిరులు తెచ్చే కలిమిలైతే, చిరులు తెచ్చే కలిమిలైతే ముంగిటకొస్తావయ్యా. కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష, కరుణామయుడ లక్ష్మీ ప్రియుడ గోవింద, కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష. పూలమాలలు ఇచ్చే వారికి మోము చూపయ్యా, పూలమాలలు ఇచ్చేవారికి మోము చూపవయ్యా. తులసి మాలలు వేసే దాసునికి, తులసి మాలలు వేసే దాసునికి దరికి వస్తావయ్యా. కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష, కరుణామయుడ లక్ష్మీ ప్రియుడ వెంకన్న, కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష. మెట్టులేకి కొండకు వస్తే ఎక్కడున్నావయ్యా, మెట్టులేకి కొండకు వస్తే ఎక్కడున్నావయ్యా. అలసి సొలసి నీ దరికోస్తే, అలసి సొలసి నీ దరికోస్తే కనగరావేమయ్యా. కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష, కరుణామయుడ లక్ష్మీ ప్రియుడ గోవిందా కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష. పదము పదము కలిపి రాజు పాట వ్రాసాడయ్యా, పదము పదము కలిపి రాజు పాట వ్రాసాడయ్యా. భక్తులతోనూ ఎస్ఎస్ రెడ్డి, భక్తులతోనూ విఎస్ఎస్ రెడ్డి భజనలు చేసేనయ్యా. కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష, కరుణామయుడ లక్ష్మీ ప్రియుడ వెంకన్న కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష, కరుణామయుడ లక్ష్మీ ప్రియుడ గోవింద కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష, కళ్యాణ వెంకటేశ కస్తూరి తిలక భూష. ముద్దుల కృష్ణ మోహన కృష్ణ హరి హరిలో రంగ హరి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.